ఈరోజు మన ఛానల్లో మనం డిస్కస్ చేసుకునే టాపిక్ ఏంటంటే, కర్ణాటకలో ఎందుకు ఫుడ్ కలర్స్ని బ్యాన్ చేశారు అని. కర్ణాటకలో red and yellows and food కలర్స్ని బ్యాన్ చేశారండి. ఇవి ఎక్కువగా gobi Manchuria, chicken 65 and fast foods ఏవైనా ఉంటే కలరింగ్ కోసం వాడుతున్నారు. ఇవనేవి చాలా విషపూరితమైన కెమికల్స్. ఈ కెమికల్స్ అన్నీ చాలా విషపూరితమైనవి. అంతేకాకుండా క్యాన్సర్కి కారకం చేస్తాయండి ఇవన్నీ. అందుకని చెప్పేసి కర్ణాటక గవర్నమెంట్ అనేది ఈ రెండు కెమికల్స్ని బ్యాన్ చేయడం జరిగింది. ఇదే కాకుండా గతంలో కూడా రోడమైన్ బి అనే కెమికల్ని బ్యాన్ చేసింది. ఇది వచ్చేసి cotton candy and food colouring కోసం వాడతారు. రీసెంట్గా తమిళనాడు గవర్నమెంట్ కూడా బ్యాన్ చేసింది కాటన్ క్యాండీని. సో ఎక్కువ కలర్ ఉండే ఐటమ్స్ని లైక్ చేయకుండా న్యాచురల్గా ఉండే ఫుడ్స్ని తీసుకోవడం అలవాటు చేసుకోండి. ఎందుకంటే ఇవి జీవితాంతం మన ఆరోగ్యాన్ని పాడు చేసి మన జీవితంలో విషాదాన్ని మిగులుస్తాయి. ఈ ఫుడ్ కలర్స్ విషయంలో కర్ణాటక గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా ఉంది మన దేశంలోనే. ఎందుకంటే ఎప్పటికప్పుడు రీసెర్చ్ చేసి ఈ ఫుడ్ కలర్స్ అనేది బ్యాన్ చేయడం జరుగుతుంది ఎక్కువగా. ఇది నేనైతే చాలా కరెక్ట్ పద్ధతి అని అనుకుంటున్నాను. మీకు కూడా అదే అనిపించినట్లయితే మన వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి కలరింగ్ ఉండే ఫుడ్స్ని అవాయిడ్ చేయమని చెప్పండి. లేకుండా చూసినందుకు చాలా thank you.